అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఈరోజు దేవి శరన్నవరాత్రులు 2వ రోజు గాయత్రి అలంకరణ అన్నమాట. అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో ఈరోజు భక్తులకు దర్శనమిస్తారు. అయితే ఆరెంజ్ లేదంటే కనకాంబరం వస్త్రం ధరిస్తారనమాట అమ్మవారు. నిమ్మకాయ పులిహోర నైవేద్యం, కలువ లేదంటే తామర పువ్వులతో పూజ చేసుకోవాలన్నమాట. మనకైతే దొరకలేదు, చాలా కష్టమైపోయింది. ఉన్నప్పుడు కొనుక్కోలేదు నేను, ఇంకా టైం ఉంది కదా అని చెప్పి దొరకలేదు. మన ఇంట్లోవే సన్నజాజులు ఉంటే మంచిగా అష్టోత్తరం చదువుకొని వేసుకున్నాను. అయితే చిన్నప్పటి నుంచి ఎక్కువ మందికి అలవాటు, అది నాకు కూడా ఉందండి. గాయత్రి మంత్రం చక్కగా అందరం చదువుతాం కదా, పిల్లలతో మంచిగా చెప్పించండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది అమ్మవారి మంత్రం. అసలు పిల్లలతో చెప్తే ఎంత కవచంగా ఉంటారంటే అమ్మవారు అంత ఉంటారు. మనం కూడా రోజు పూజ గదిలో లేదంటే రోజువారీ మనం మంత్రాలు ఏవో స్తోత్రాలు చెప్పుకుంటాం కదా, ఖచ్చితంగా అందులో చేర్చుకోండి. అమ్మవారి కరుణా కటాక్షం ఎప్పుడు మనపై ఉంటుందండి. నేను నిమ్మకాయ పులిహోర చేశాను. వడపప్పు పానకం అనేది రెగ్యులర్గా ఉంటుంది. చక్కగా పారిజాతం పువ్వులు ఎక్కువ వచ్చాయి, వస్తున్నాయి. యాక్చువల్గా నేను వేరే పూజ చేస్తున్న తర్వాత మనం దానికోసం మాట్లాడదాం. చక్కగా నా పూజ అయిపోయింది. ఉన్న వాటిలో చక్కగా చేసుకొని ఇదిగోండి పంచహారతి ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకుందామని సంకల్పం చేసుకొని చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్నానండి. మీ అందరు ఎలా చేసుకున్నారు? చక్కగా అయిందా? ఆ స్వామి అమ్మవార్ల కరుణా కటాక్షం ఉంటే అవుతుందండి. ప్రతిరోజు నార్మల్గా మనం ఏ పూజ చిన్న పని మొదలుపెట్టినా ఓం గం గణపతి ఏ నమః అని చెప్పి ఈ పనిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా పనంతా నిర్విఘ్నంగా అయ్యేటట్టు చూసుకో తండ్రి అని చెప్పి ఆ స్వామివారికి దండం పెట్టుకొని మనం మిగతా విధులు చేసుకుంటే ఖచ్చితంగా ఆయన మన వెన్నంటే ఉంటారు. ఇదిగోండి వస్త్రం సమర్పించుకున్నాను అమ్మవారికి. ఉంటే అవుతుంది, లేదంటే లేదండి. ఒక్కోసారి అసలు కుదరదు కదా, అలాంటప్పుడైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడమే, ఇంకా ఏం చేయలేము. గాయత్రి అమ్మవారి గుడుల దగ్గర దారాలు కానీ కుంకుమ కానీ ఇస్తే తెచ్చుకోండి. ఆ దారాలు పిల్లల చేతికి చక్కగా కట్టించండి, పెద్దవాళ్ళు కట్టండి. దారాలు ఆశీర్వచనం ఇవ్వడం, బొట్లు పెట్టడం, తలంటడం కొన్ని కొన్నిసార్లు అలాంటివన్నీ పెద్దవాళ్ళు చేయాలన్నమాట. చేస్తే పిల్లలకి ఆశీర్వాదం వలన వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, చక్కగా ఉంటారనమాట. ఇది అయితే నా పూజ ఈ విధంగా అయ్యింది. శ్రీకాకుళంలో అయితే ఇప్పుడు చాలా దగ్గరలో ఉంది, కానీ నాకు చాలా ఇయర్స్ బిఫోర్గా నాకు తెలిసింది, నా చిన్నప్పటి నుంచి తెలిసిందైతే శ్రీకాకుళం ఇక్కడ పాలకొండ ముందర, పాలకొండకి మనం చేరతామని ముందర ఒక గాయత్రి అమ్మవారి దేవాలయం ఉంటుంది. నాకైతే ఆ గాయత్రి అమ్మవారి టెంపుల్ తెలుసు, చాలా ఇష్టం కూడాను. అయితే పాలకొండ కోటదుర్గమ్మకి అంగరంగ వైభవంగా పూజలు అవుతున్నాయట. మనకు అదృష్టము, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఈసారి దర్శనంకి వెళ్దాము. గాయత్రి అమ్మవారికి చక్కగా ఈరోజు దండం పెట్టుకోండి. ఈ రోజు నా వీడియో ఇదండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. రేపు అన్నపూర్ణాదేవి అవతారం అండి. కట్టి పొంగలి, పాయసన్నం, దద్దోజనం ఏదైనా పెట్టుకోవచ్చు. రుద్రాక్షలు బొగడబంతి పువ్వులతో పూజ చేసుకోవాలన్నమాట. చక్కగా పూజ చేసుకోండి. పప్పు ధాన్యాలు, గడ్డుప్పు అలా పెట్టి అమ్మవారికి కొన్ని ప్రాంతాల్లో పూజ చేసుకుంటారండి. Thank you.